Heroine Samantha Naga Chaitanya విడాకులపైన మంత్రి కొండా సురేఖ కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. కేటీఆర్ కారణంగానే వీరి విడాకులు జరిగాయని, కేటీఆర్ ఎంతో మంది హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేశారన్నారు. అక్కడితో ఆగకుండా హీరోయిన్లు పెళ్లిళ్లు చేసుకుని వెళ్ళిపోవడానికి కారణం కూడా కేటీఆర్ అని అన్నారు.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
ఈ వ్యాఖ్యలు కాస్త వైరల్ అయ్యాయి. దీంతో సమంత రెస్పాండ్ అయ్యారు. నా విడాకులు వ్యక్తిగత విషయం, దాని గురించి ఊహాగానాలు చేయడం మానుకోవాలని నేను అభ్యర్థిస్తున్నాను. స్త్రీగా ఉండటానికి, బయటకు వచ్చి నిలబడి పోరాడటానికి చాలా ధైర్యం, బలం కావాలి. కొండా సురేఖ గారు, ఈ ప్రయాణం నన్ను మార్చినందుకు గర్వపడుతున్నాను. దయచేసి చిన్న చూపు చూడకండి. ఒక మంత్రిగా మీ మాటలకు వాల్యూ ఉందని మీరు గ్రహించారని ఆశిస్తున్నాను. వ్యక్తుల వ్యక్తిగత విషయాల పట్ల మాట్లాడేటప్పుడు బాధ్యతగా, గౌరవంగా ఉండాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా విడాకులు పరస్పర అంగీకారం, సామరస్యపూర్వకంగా జరిగాయి. ఎటువంటి రాజకీయ కుట్ర, ప్రమేయం లేదు. దయచేసి నా పేరును రాజకీయ పోరాటాలకు దూరంగా ఉంచగలరా? నేను ఎప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉంటాను, అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అంటూ ఇన్స్టాలో స్టోరీ పోస్ట్ చేసింది సమంత. ఇక నాగ చైతన్య కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. జీవితంలో విడాకుల నిర్ణయం అనేది అత్యంత బాధాకరమైన, దురదృష్టకరమైన విషయాలలో ఒకటి. ఎన్నో ఆలోచనల తర్వాత పరస్పర అంగీకారంతోనే నా మాజీ భార్య నేను విడిపోయాం. ఎంతో పరిణితితో ఆలోచించి మా విభిన్న లక్ష్యాల కోసం ముందుకు సాగడానికి విడాకులు తీసుకున్నాం. మా విడాకులపై గతంలో అనేక నిరాధారణమైన ఆరోపణలు వచ్చాయి. ఇరు కుటుంబాలపైన ఉన్న గౌరవంతో ఇన్నాళ్ళు మౌనంగా ఉన్న మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధమే కాకుండా హాస్యాస్పదం. ఆమె వ్యాఖ్యలు ఆమోదనీయం కాదు. సమాజంలో మహిళలకు మద్దతుతో పాటు గౌరవం దక్కాలి. సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాల నిర్ణయాలను మీడియా హెడ్లైన్స్ కోసం ఉపయోగించుకోవడం సిగ్గుచేటు అని నాగ చైతన్య పేర్కొన్నారు. అటు నాగార్జున కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపైన రియాక్ట్ అయ్యారు. గౌరవనీయ మంత్రివర్యులు కొండా సురేఖ గారి వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ సెలబ్రిటీల జీవితాలను మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని పోస్టు చేశారు నాగార్జున.
ఇదే విషయమై అక్కినేని అమల కూడా స్పందించారు. మహిళా మంత్రి వ్యాఖ్యలు బాధ కలిగించాయి. ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు సిగ్గుపడాలి. రాజకీయ వివాదాలలోకి మా ఫ్యామిలీని లాగడం సరికాదు. మా కుటుంబానికి మంత్రి క్షమాపణ చెప్పాలి. నా భర్త నాగార్జున గురించి నిరాధారమైన ఆరోపణలు చేశారు. రాజకీయ నాయకులు ఇంతటి నీచానికి దిగజారితే దేశం ఏమైపోతుంది? రాహుల్ గాంధీకి మానవత్వం ఉంటే మీ మంత్రులను అదుపులో ఉంచండి అంటూ మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై అక్కినేని అమల ఘాటుగా రియాక్ట్ అయ్యారు. దీనిపై అక్కినేని అఖిల్ కూడా అదే విధంగా రియాక్ట్ అయ్యారు. ఇక ఈ విషయంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. ఎంతో మంది మంత్రి కొండా సురేఖ కామెంట్లను ఖండిస్తున్నారు. సెలబ్రిటీలు కదా అని ఏది పడితే అది అనేయకూడదు అని, మరొకరి వ్యక్తిగత జీవితాన్ని పబ్లిక్ చేసే హక్కు ఎవరికీ లేదంటున్నారు.